నమస్తే ఎన్పి సుధాకర్ రెడ్డి గారు, welcome to Icon Politics.
నమస్తే నిహాల్ గారు.
Yes sir, ఇప్పుడు ఏదైతే రాజ్ కసిరెడ్డి గారిని శంషాబాద్ ఎయిర్పోర్ట్ లో సిట్ అధికారులు అదుపులో తీసుకోవడం జరిగింది. సో దుబాయ్ నుంచి వస్తున్నాగా, దుబాయ్ నుంచి ఇండియాకి వస్తున్నాగా అది కూడా హైదరాబాద్ లో అదుపులో తీసుకోవడం జరిగింది. సో చాలా మంది చాలా క్వశ్చన్స్ చేస్తున్నారు, ఎక్కడో అజ్ఞాతంలో ఉండి వాయిస్ మెసేజ్ ఇవ్వడంలే కానీ కసిరెడ్డి గారు ఎక్కడున్నారో తెలియని పరిస్థితి, కసిరెడ్డి గారు అండర్ గ్రౌండ్కి వెళ్ళారని అందరూ చెప్తున్న పరిస్థితి. ఇక్కడ నుంచి వేరే పేరుతో టికెట్ కొట్టించి ఆ పేరుతో దుబాయ్కి వెళ్ళారని కొంతమంది అంటున్నారు. ఇంకొంతమంది కావాలని సిట్ ని ఫేస్ చేయండి, ఏదైతే ఈ కూటమి నాయకులు ఏదైతే రెడ్ బుక్ రాజ్యాంగంలో ఉన్న పేర్లని ఒకటి తర్వాత ఒకటి అరెస్ట్ చేస్తున్నారో అందులో మీ పేరు కూడా ఉందని కొంతమంది అంటారు. మీరు యాక్చువల్ గా చెప్పండి, రెడ్ బుక్ ప్రకారంగానే మీరు వెళ్తున్నారా, లేకపోతే ఏదైతే లిక్కర్ స్కామ్ లో ఢిల్లీ కంటే ఇంకెక్కువ పై స్థాయి లిక్కర్ స్కామ్ ఆంధ్రాలో జరిగిందని కొంతమంది అంటున్నారు. సో లిక్కర్ స్కామ్ జరిగిందని ఒకరి తర్వాత ఒకరు అదుపులో తీసుకుంటున్నారా, లేకపోతే రెడ్ బుక్ రాజ్యాంగం తీసుకుంటున్నారా? మీరేమంటారు?
సార్, ఈ రోజుకి పాపం పండింది, కసిరెడ్డి జీవితం మసిబారిందండి.
Okay
మసిబారిందని ఎందుకంటున్నానంటే ఖచ్చితంగా ఈరోజు అరెస్ట్ చేశారు, రిమాండ్ పంపక తప్పదండి. అరెస్ట్ చేసిన తర్వాత 24 గంటల లోపల కోర్టుకు సబ్మిట్ చేయాలి, అది రూల్.
okay
కాబట్టి ఈరోజు సాయంత్రం ఆయన చేశారు కాబట్టి రేపు ఉదయము 10కో 11 లోపలనో లేదా రాత్రికో వాళ్ళ దగ్గర అన్నీ ఉంటాయి కాబట్టి రిమాండ్ రిపోర్ట్ పంపించేస్తారు. ఆయనకి జైలు తప్పదు. ఆ తర్వాత బెయిల్ మీద విడుదలై మళ్ళీ రావాలి. ఇక్కడ మనం ఆయన ఎంత తెలివిగా తప్పించుకుంటున్నాడో చర్చించాలండి.
okay okay
Vijayasai Reddy గారు చెప్పాడు, కర్త కర్మ క్రియ ఆయనే అతి తెలివైన క్రిమినల్ అని కూడా చెప్పారండి విజయసాయి రెడ్డి గారు చెప్పారు. విజయసాయి రెడ్డి గారి మీద ఆయన ఒక ఆడియో విడుదల చేసి ఆయనంత దొంగ ఈయన చెప్పాడు. వీళ్ళిద్దరూ ఒకడు శకునంటే ఇంకొకడు వానికి మించినోడని ఒకరికొకరు చెప్పుకున్నారు. 4 సార్లు అంతకుముందు సమావేశాలు జరగడం ఇవన్నీ కూడా బయటకు వచ్చాయి. మిథున్ రెడ్డి ఇంకొక ఇద్దరు సాక్షులు వీళ్ళందరూ చెప్పిన తర్వాత సిట్టు అధికారులకి క్లారిటీ వచ్చిందండి. మొత్తం అసలు దొంగ ఇతనే కసిరెడ్డి రాజ్, అంటే ఆయన పేరు రాజశేఖర్ రెడ్డి కసిరెడ్డి. ఈ రోజు చూడండి, దుబాయ్ నుంచి ఆయన ఒక ఆడియో పంపాడు, ఎక్కడ రిలీజ్ చేశాడు. రేపు నేను సిట్ అధికారుల ముందు హాజరవుతున్నానని చెప్పారు. హాజరవుతున్నానని చెప్పిన వ్యక్తి రాజేష్ అనే పేరుతో దుబాయ్ నుంచి ట్రైన్లో, అంటే వేరే పేరుతో వచ్చాడు. వచ్చేటప్పుడు కూడా గెటప్ మార్చుకొని మారు వేషంలో వచ్చినట్టు వచ్చాడు. అంటే దొంగలాగా రావడమే ఆయనలో ఉన్న దుర్బుద్ధిని స్పష్టపరుస్తుంది. మామూలు అయితే ఆయన వాళ్ళకి చెప్పి నేను పలానా ఫ్లైట్లో వస్తున్నాను, నేను రేపు వచ్చి హాజరవుతానని అధికారులకు చెప్పవచ్చు. కానీ ఆడియో రిలీజ్ చేశాడు, మారు వేషంతో మారు పేరుతో శంషాబాద్ ఎయిర్పోర్ట్ లో దిగారు, పోలీసులకు దొరికాడు. ఇది కూడా ఒక నేరమే, అంతే కదండి.
ఓకే.
విదేశాలు అది ఎందుకు వచ్చాడంటే ఆయన మీద లుక్అవుట్ నోటీస్ ఉంది కాబట్టి అసలు పేరుతో వస్తే పోలీసులు అరెస్టు చేస్తారన్న ఉద్దేశంతో మారు పేరుతో మారు వేషంతో వచ్చారు.
అవును.
సరే, పోలీసులకు దొరికారు, వెళ్తారు. మనం ఇప్పటి వరకు జరిగిన ఎపిసోడ్లన్నీ చూస్తే ఈ లిక్కర్ స్కామ్ మీరన్నట్టు ఢిల్లీ లిక్కర్ స్కామ్ కంటే చాలా పెద్దది. మీరు విజయసాయి రెడ్డి గారు చెప్పారు, అయ్యా మొత్తం చేసిందంతా కసిరెడ్డి రాజ్ అంటే ఆ రాజశేఖర రెడ్డి, మా దగ్గరే సమావేశాలు జరిగాయి, 2-3 సిట్టింగ్స్ కూర్చున్నాము, ఇంత దొంగని నాకు తెలియదు, మంచివాడు అనుకున్నాను అంటూనే అతన్ని దొంగ అని చెప్పాడు. ఆయన ఏమంటాడు, అసలు దొంగ ఈయన అంటాడు. ఏంటి ఆయన దొంగ అన్న విషయం నాకు తెలియదు, మంచివాడు అనుకున్నాను అని విజయసాయి రెడ్డి గారు చెప్తే నమ్మే వాళ్ళు ఎవరన్నా ఉన్నారని మామూలుగా అంటారు. మేము ఎవరు చెవులో పువ్వులు పెట్టుకొని లేదు కదా.
అవును.
ఎందుకంటున్నా అంటే ఆయన రాజ్యసభ సభ్యులుగా ఉన్నారు, చాలా పదవులు అనిపించాడు, ఆ పార్టీకి ఇన్ఛార్జిగా ఉన్నారు, జగన్మోహన్ రెడ్డి గారు తర్వాత A2 ఉన్నాడు ఆ కేసుల్లో, ఆడిటరు, రాజ్యసభలో ఉన్నాడు, అక్కడ చాలా కమిటీల్లో చైర్మన్, ఆ పదవులన్నీ అనుభవించాడు. ఇంత విశేషమైన అనుభవము జ్ఞానము ఉన్న వ్యక్తికి రాజి కసిరెడ్డి మంచోడా చెడ్డోడని తెలియదంట. 4 మీటింగ్స్ పెట్టినా కూడా తెలియదు, తప్పులన్నీ ఆయనే చేశాడు. మరి ఈయనేం చేశాడు? ఈయన తప్పించుకోవడం కోసం నిందని ఆయన నెత్తిన మోపడానికి చూస్తున్నారు. ఇది తీగ లాగితే డొంకంతా కదిలినట్టు రాజి కసిరెడ్డితో పాటు విజయసాయి రెడ్డి గారు, మిథున్ రెడ్డి గారు జైలుకు పోక తప్పదండి.
ఓకే.
ఎందుకంటే నాకే వాళ్ళ మీద కసి లేదండి. మిథున్ రెడ్డి గారు లేకపోతే వాళ్ళ మీద నాకే, మా జిల్లా వ్యక్తి, ఎంపీ, యువకుడు, మా పెద్దిరెడ్డి రామచంద్ర అన్నకి కొడుకు, నాకు ఆయన మీద కసి కాదు. మళ్ళీ ఎవరన్నా ఇంత పాపం పండినప్పుడు కసి ఏముందండి? ఇప్పుడు ఇంత కోట్ల డబ్బు ఉందండి, వీళ్ళందరికీ దోచేసుకున్నారు.
ఓకే.
కొండలు, గుట్టలు, రాళ్ళు, రప్పులు, చెట్లు, చాములు, భూములు, పుట్ర మొత్తం దోచుకున్న వ్యక్తులు మళ్ళీ లిక్కరు, సారాలు ఇవన్నీ అక్రమాలు చేయాలన్నా అంత ఏం చేస్తాడు డబ్బు తీసుకెళ్ళి? కాబట్టి వీళ్ళందరి పాపం పండింది. కసిరెడ్డి రాజ్ అంటే రాజశేఖర్ రెడ్డి జైలు ఈరోజు రిమాండ్కి పంపుతారు. ఆ తర్వాత అతనికి బెయిల్ వస్తుందా రాదా మనం ఏం చెప్పలేము. మామూలుగా రిమాండ్ అయితే 14 days వేస్తారు.
నా అంచనా ప్రకారం ఈ 14 డేస్లో బెయిల్ రాదు, ఒక 2, 3, 14 రోజులు గడిస్తే తప్ప. అంటే గత అనుభవంతో చెప్తున్నాను, లీగల్ ఎక్స్పర్ట్ అని కాదు, గత అనుభవాలు. ఆయన ఎప్పుడు వస్తాడో అంత లోపల నా అంచనా ఏమంటే ఆయన చాలా రహస్యాలు లీక్ చేస్తారండి. ఆయన ఒకటే జైలుకి వెళ్ళడు.
Okay sir.
ఇప్పుడు ఎవరో చెప్తుంటారు, ఇప్పుడు నీళ్ళల్లో మునిగిపోయే వాడిని లేపుదామని ఎవరన్నా పోతే వాని కాళ్ళు పట్టుకొని వాడిని కూడా వీడు ముంచేస్తాడు, తోడుగా చచ్చిపోదామని. కాబట్టి రాజ కసిరెడ్డి దొరికాడు కాబట్టి విజయసాయిరెడ్డి, మిథున్ రెడ్డి, మిగతా దాంట్లో ఎవరెవరు ఉన్నారో అందరికీ జైలు తప్పదండి నా ఉద్దేశం.
Okay okay sir, ఇక్కడ కసిరెడ్డి గారు గతంలో ఫస్ట్ ఆడియో గురించి నేను మాట్లాడుతున్నాను. ఫస్ట్ ఆడియోలో ఏం చెప్పారంటే, ఒక నాణ్యానికి ఒక వైపే మీరు చూస్తున్నారు, రెండో వైపు నేను వచ్చి చెప్తాను అన్నట్టు కసిరెడ్డి గారు చెప్పారు. విజయసాయి రెడ్డి గారు చెప్పింది ఏది నిజం కాదు, మీరు వన్ సైడ్ అయితే చూస్తున్నారు, కాయిన్ హ్యాస్ టూ ఫేసెస్, రెండో వైపు కూడా ఉంది అని మాట్లాడారు. ఇంకోటి ఏంటంటే విజయసాయి రెడ్డి గారిని బట్టే బాజాన్ని సంబంధించడం జరిగింది. సో ఆ కాయిన్ రెండో వైపు ఏముంటదని మీరు భావిస్తున్నారు?
అదే మా రెండో వైపు ఏం లేదండి. ఇప్పుడు రెండో వైపు అంటే వీళ్ళందరూ కలిపి తప్పించుకొని ఆ కసిరెడ్డి రాజుని ఇరికించే ప్రయత్నం చేస్తున్నారు. అంటే ఒకవైపు అంటే అది వీళ్ళు ముందే పోయి సాక్ష్యాలు చెప్పి మాకేమీ సంబంధం లేదు, మేమేమీ చేయలేదు, చేసిందంతా ఆయనే అని చెప్పే ప్రయత్నం వీళ్ళు చేశారు.
ఓకే.
ఆయన రెండో వైపు చూడండి అంటే వీళ్ళే అసలు దొంగలు, నేను అమాయకుణ్ణి, వీళ్ళు చేసినవన్నీ నా మీద మోపుతున్నారు, నిందలు మోపుతున్నారు, కాబట్టి అసలు వాస్తవాలను గ్రహించండి, వాళ్ళు కూడా దొంగలని. ఫైనల్ గా అందరూ దొంగలే. ఆఖరిలో విజయసాయిరెడ్డి, మిథున్ రెడ్డి, కసిరెడ్డి రాజశేఖర్ వీళ్ళందరూ కూడా దొంగలే అనేది తేలుతుంది. రెండో వైపు ఏ వైపు చూసినా రూపాయి కాయిన్ అనేది, మీరు ఇటువైపు చూసినా రూపాయి, అటువైపు అచ్చా బొమ్మ అంటుంటాం మనం. బొమ్మున్నా బొరుసున్నా దాని విలువ రూపాయే. లేదా 10 రూపాయల కాయిన్ ఉందనుకో, ఈ బొమ్మ చూసినా బొరుసు చూసినా దాని విలువ 10 రూపాయలే. ఈ రెండు వైపులా చూస్తే కూడా వీళ్ళందరూ దొంగలే, అందరూ దొంగలు అనేది తేలుతుంది. అందరూ జైలుకి వెళ్ళక తప్పదండి.
ఓకే సార్, నెక్స్ట్ ఏంటంటే ఇదే విజయసాయి రెడ్డి గారు మొత్తం చెప్పడం జరిగింది, అసలు ఏం జరిగింది ఇది. ఇంకోటి అంటే విజయసాయి రెడ్డి గారి ఇంట్లోనే 100 కోట్లు అప్పిప్పించారని చెప్పి విజయసాయి రెడ్డి గారు చెప్పడం జరిగింది. కసిరెడ్డి గారి పేరు చెప్పడం జరిగింది, మిథున్ రెడ్డి గారి పేరు చెప్పడం జరిగింది, వాసుదేవ్ రెడ్డి గారి పేరు చెప్పడం జరిగింది. సో ఇప్పుడు మిగిలింది వాసుదేవ్ రెడ్డి గారు, వీళ్ళందరూ ఉన్నారు. సో వన్ బై వన్ వీళ్ళందరూ జైలుకి వెళ్ళే అవకాశం ఉందని అంటారు. నెక్స్ట్ ఏంటంటే రెడ్ బుక్ రాజ్యాంగంకి దీనికి ఏమైనా లింక్ ఉందా సార్? రెడ్ బుక్ కి కసిరెడ్డి అరెస్ట్ కి, రెడ్ బుక్ కి లిక్కర్ స్కామ్ కి ఏమైనా సంబంధం ఉందా?
ఎవరికండి?
ఇదే రెడ్ బుక్ కి కసిరెడ్డికి ఏమైనా సంబంధం ఉందా? మధ్యలో ఇక్కడ చాలా మంది రెడ్ బుక్ రాజ్యాంగంలో వన్ ఆఫ్ the పార్టీది అని వాళ్ళ అనుకూల మీడియాలో చెప్తున్నారు. సో దాని పట్ల మీరేమంటారు?
సరే, ఇట్లాంటివి అంటే వాళ్ళ సాక్షి పేపర్ వాళ్ళు రాసేది ఏమంటే బట్ట నెత్తికి మోకాటికి ముడేసే ప్రయత్నం చేస్తుంటారు వాళ్ళు. బట్ట నెత్తికి జుట్టు లేదు, మోకాలు వాడికి ముడెట్లేస్తావు, ఆనించడమే కష్టం. యోగా నిపుణులు అయితే ఏమన్నా పశ్చిమోత్తాసనం వేసి తల అది కూడా ఇక్కడ ఆనించలేరు, ఇది నుదురు ఆనిస్తారు, అలా చెప్తారు. కానీ రెడ్ బుక్ అనేది అక్రమాలు అన్యాయాలు చేసిన వాళ్ళని వివరాలు తీసుకున్నారు, వాళ్ళు ఎలా చేయాలని. అన్నింటికీ రెడ్ బుక్ అంటే వాళ్ళు అనేది ఏమంటే కక్ష కట్టి ఇరికిస్తున్నారన్న ఉద్దేశంతో రెడ్ బుక్ అంటున్నారు. ఇది కక్ష కాదండి, అందరికీ తెలిసిందే కదా, సిట్టు వేశారు, వాళ్ళు చూస్తున్నారు. ఇప్పుడు సగం విషయాలు విజయసాయి రెడ్డి గారు చెప్పారా లేదా, నేను 100 కోట్లు ఇప్పించాను ఇవన్నీ చెప్పారు, అతను మా సమావేశాలు మా ఇంట్లోనే జరిగాయి, ఇవన్నీ ఆయన ఒప్పుకున్నారు కదా. అన్నీ ఒప్పుకొని నేను చేయలేదు అది చేశారన్నారు. అంటే దాదాపుగా సగం ఒప్పేసుకున్నారు. ఈ లిక్కర్ స్కామ్ అనేది జరిగింది, ఆ జరిగిన దాంట్లో కసిరెడ్డి రాజ్ ప్రధాన పాత్ర పోషించారు, మాకు సంబంధం లేదు, మేము ఊరికి అనవసరంగా మమ్మల్ని ఇరికించారన్న ఉద్దేశాన్ని బయట పెట్టారు విజయసాయి రెడ్డి గారు. అలాగే మిథున్ రెడ్డి గారు కూడా సగం సగం, ఇంకా ఎవరు చెప్పినా అండి, వాసుదేవ రెడ్డి గారు ఎవరు చెప్పినా వీళ్ళందరూ కలిపి. ఇక్కడ కక్ష కట్టింది ఏముందండి, ఇప్పుడు కక్ష కట్టి మా వాళ్ళు ఎవరు తెలుగుదేశం వాళ్ళు లేదా Janasena వాళ్ళు బీజేపీ వాళ్ళు పోయి చెప్పలేదు కదా, చెప్పింది ఎవరు? తోడు దొంగలు, ఆ నలుగురు తోడు దొంగలు.
ఓకే,
ఇంకా ఇదేమైనా జగన్మోహన్ రెడ్డి గారి పేరు వస్తుందో కూడా చూడాలండి. ఇది ఆఖరిలో అనూహ్యమైన పరిణామం ఏమంటే ఈ నలుగురు కలిసి చేసిన కుట్రకి వీళ్ళు పాత్రధారులుగా అసలు సూత్రధారి జగన్మోహన్ రెడ్డి అనే పేరు కూడా బయటకు వచ్చింది అనుకోండి, కసిరెడ్డితో పాటు జగన్మోహన్ రెడ్డి గారిని కూడా అరెస్ట్ చేస్తారు, రిమాండ్ చెప్తారు. అంటే ఒక్కొక్కసారి మనం మన సమాజంలో పాప భీతున్న పాపం పండినప్పుడు ఎక్కడున్నా వస్తారు.
ఇప్పుడు నా క్వశ్చన్ అదే సార్.
ఆ జగన్మోహన్ రెడ్డి గారి పాపం పండినా కూడా ఆశ్చర్యం ఉండదు.
ఓకే సార్, ఇప్పుడు విజయసాయి రెడ్డి గారు ఇప్పుడు అదే అన్నా సార్, నేను మిథున్ రెడ్డి, కసిరెడ్డి, వాసురెడ్డి మా ఇంట్లో కూర్చున్నారు, 100 కోట్లు ఇప్పించాను. సో ఏదైతే పైసా నాకు జగన్మోహన్ రెడ్డి గారికి ఇందులో ఇన్వాల్వ్మెంట్ ఉందో లేదో నాకైతే తెలియదు అని విజయసాయి రెడ్డి గారు అన్నారు. ఈ అందరూ జగన్మోహన్ రెడ్డి గారి పేరు ఎక్కడా బయట పెట్టని పరిస్థితి మనం చూస్తున్నాం. విజయసాయి రెడ్డి గారు ఎంత విభేదించి బయటకు వచ్చినప్పటికీ జగన్మోహన్ రెడ్డి గారిని ఎక్కడ పల్లితో మాట కూడా లేదు, ఎక్కడ దూషించ కూడా లేదు. మనందరం విజువల్స్ లో చూస్తున్నాం. సో ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారికి తెలియకుండా ఈ మొత్తం స్కామ్ చేశారని అంటారా, లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారు ఇండైరెక్ట్ ఇన్వాల్వ్మెంట్ ఉందని మీరు అనుకుంటున్నారా?
మీరు నిహాల్ గారు, మీరు అదే పిల్లాడు, మా రోజుల్లో జేమ్స్ బాండ్ సినిమాలు వచ్చేటువంటి, జేమ్స్ బాండ్ సినిమాల్లో డాన్ ఒకడు ఉంటాడు, వాడు పబ్లిక్ లో తిరుగుతాడు, చాలా పెద్ద మనిషి, కానీ ఒక ముసుగు వేసుకుంటాడు, ఆయన బాస్, ఎవరికి తెలియదు ఆ బాస్, ఆయన పేరు ఎవరికి బయట పెట్టాడు.
ఓకే.
ఆఖరిలో డాన్ ఎవరంటే ఆ హీరోయిన్ తండ్రి అయి ఉంటాడు, ఆయన పట్టుకునేది హీరో, అతను పోలీస్ ఆఫీసరు సిఐడి ఆఫీసరు ఉంటారు. అలా పాత సినిమాలు గుర్తొస్తాయి. ఏదో విధంగా వీళ్ళు ఎవరు చెప్పినా చెప్పకపోయినా అసలు దొంగ జగన్మోహన్ రెడ్డి గారు అన్నది తేలినా కూడా ఆశ్చర్యపోవాల్సిన పని లేదు. ఇప్పుడు ఢిల్లీ స్కామ్ లో చూడండి, కేజ్రీవాల్ గారు జైల్లో ఉన్నారా లేదా?
ఓకే.
ఇక్కడ ఈ అమ్మాయి కేసీఆర్ గారి కూతురు ఉన్నదా లేదా, కవిత గారు, వీళ్ళందరూ అంటే అయ్యో నేను మహిళ నాకేమీ తెలియదు అన్నాడు.
అవును. కవిత గారు.
ఆయన చాలా గొప్పగా వచ్చి చీపురు తెచ్చుకొని ఊడ్చేస్తానంటూ వచ్చి ఆయన చీపురు గుర్తుతో ముఖ్యమంత్రి అయ్యారు కేజ్రీవాల్ గారు. మరి వాళ్ళు ఇంత పెద్ద స్కామ్ లో ఇరక్కుపోయి ఎన్ని రోజులు ఉన్నారు జైల్లో, మీరు చూశారు కదా, రిమాండ్ లో అనుకోండి, రిమాండ్ ఖైదీలుగా.
అవును.
కాబట్టి వాళ్ళందరూ ఆయన ఢిల్లీ ముఖ్యమంత్రి ఉన్నట్టే మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు దొరికినా కూడా వెళ్ళక తప్పదు. కాబట్టి మనం వేచి చూద్దాం, ఇప్పుడే తొందర ఏం లేదు. కానీ రేపు రిమాండ్ రిపోర్ట్ లో ఏం రాస్తారు, తర్వాత అతన్ని తమ కస్టడీకి తీసుకొని సిట్ అధికారులు కోర్టు అనుమతితో తమ కస్టడీకి తీసుకొని విచారిస్తే ఎలా ఉంటుంది, విచారణ ఎలా చేస్తారు, ఇవన్నీ చాలా ఉన్నాయండి. కాబట్టి అసలు దొంగలు ఇవన్నీ ఉత్తుత్తి మాటలు. ఈ 100 కోట్లు ఇవన్నీ కోటాను కోట్ల డబ్బులు ఇవ్వగలగడం, తీసుకోగలగడం, పంపగలగడం అన్నీ జగన్మోహన్ రెడ్డి గారి వల్ల అవుతుందండి. ఏమండి అంటుంటే మనం బ్యాంకులో నుంచి ఒక 2 లక్షలు క్యాష్ డ్రా చేసుకోవాలంటే కష్టం అవుతుంది. 2 లక్షలకు మించి ఇవ్వము, చెక్ ఇవ్వండి అని అంటాం. వందల కోట్లు వేల కోట్లు అంటే బ్యాంకులో ఇప్పించింది వేరే. ఈ ట్రాన్సాక్షన్స్ అన్ని హైలీ అదే అధికారం, పెద్ద అధికారం ఉన్న రాజకీయ నాయకులు మాత్రమే చేయగలరు. ఎందుకంటే వాళ్ళకి తెలుసు, ఊరికే వాళ్ళు కార్లల్లో ట్రక్కుల్లో డబ్బులు తరలించిన ఎవరు పట్టుకోకుండా ఉండే స్థితిలో ఉన్న వాళ్ళు మాత్రమే ఇలాంటి కోటాను కోట్ల వ్యాపారాలు చేయగలరు. మన వల్ల కాదండి.
Okay.
అంటే మీరు కూడా చిన్న వాళ్ళు బ్యాంకులో చూసుంటారు. రేపు పోయి మీ బ్యాంకులో అడగండి, ఒక 2.5 లక్షలు లేదండి, 2 లక్షల లోపలే ఇస్తాము అని. అదే ఏమన్నా ఎస్బీ చాలా ఉందిలే, ఏదో ఇన్ఫ్లుయెన్స్ ఉండి ఎస్బీ అకౌంట్లు అయితే ఇవ్వచ్చు, కానీ కరెంట్ అకౌంట్లో ఇవ్వరు, చాలా కష్టం. అట్లాంటిది వందల కోట్లు, 1000 కోట్లు, 500 కోట్లు ఇవన్నీ ఎక్కడొస్తాయి?
Okay.
ఆ డబ్బులన్నీ ఎక్కడ ఉంటాయంటే జగన్మోహన్ రెడ్డి గారి ఆధీనంలో ఉంటాయి. ఆయన మాత్రమే ఈ పనులన్నీ చేయగలరు. ఈ A2లు, A3లు, A4, A4లు ఇట్లా వాళ్ళందరూ చేయలేరు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారి పేరు బయటకు వచ్చినా కూడా ఆశ్చర్యపడవలసిన అవసరం లేదు.
Okay. Okay. So thank you sir, మా icon politics వచ్చినందుకు.